రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు జీహెచ్ఎంసీ సర్వసభ్య సమావేశం ప్రారంభమైంది. అయితే సబ్ స్మార్ట్ అవగానే బీఆర్ఎస్ కాంగ్రెస్ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రసంగాన్ని కాంగ్రెస్ కార్పొరేటర్లు అడ్డుకున్నారు. దీంతో సభలో రభస మొదలైంది.
సిమెంట్ పోల్ కొత్త పోల్కి ఏం రేట్స్ ఉన్నాయో we will ensure that we will get it revised. Second వచ్చేసి ఇంజనీర్స్ చాలా తక్కువ ఉన్నారు అని చెప్పారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే ఏ లేరు, ఎస్సీస్ ఈఈస్ కూడా మనం Transco, Genco and E S P D C L and C P D C L నుంచి మనం తీసుకొని మన డెప్యుటేషన్ కింద పని చేపించుకుంటున్నాము. సో we are also ఇంత ముందు టూ ఇయర్స్ ముందు అప్పుడు um, ఏం నిర్ణయం తీసుకున్నారంటే జిహెచ్ఎంసీ కానీ ఒక పే స్కేల్ ఉన్నాయి. That is also your raised. ఆ పే స్కేల్ లోనే మనకు అందరూ ఎంప్లాయీస్ ఆ పే స్కేల్ లోనే పనిచేస్తున్నారు. ఓన్లీ ఫ్రమ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ వచ్చేటప్పుడు వాళ్ళ పే స్కేల్ మనం ఇస్తున్నాం. మరి అప్పుడు నిర్ణయం ఏం తీసుకున్నారు madam, this that G H M C pay scale లో వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉంటే అప్పుడు తీసుకుందాం నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నాం. దాని ప్రకారమే ఇప్పుడు కూడా we are taking it. People are coming. ఇప్పుడు కూడా కన్సెంట్ లెటర్స్ వచ్చి అడుగుతున్నారు, మేము ఇస్తున్నాము, వాళ్ళు రిలీవ్ చేస్తున్నారు. So that work is going on. ఏది సార్? అన్ని డిపార్ట్మెంట్ లో ఉన్నాయి సార్ అది. We will get it done. Okay. Then Aramgattu Puranapul street light సమస్య అడిగారు. Yes, బతా. ఆరంగట్టు పురానాపూల్ స్ట్రీట్ లైట్ సమస్యలు అడిగారు. Will ensure that will get it done sir. Durganagar to Lucky Star Hotel అని కూడా అడిగారు. That also we have noted it down. Will ensure that it get it is getting done. And then temporary lighting కొన్ని అడిగారు. ప్లస్ మీరు అడిగారు టెంపరరీ లైటింగ్ పెట్టేటప్పుడు కూడా ensure that whether the lights actual గా పెట్టారా లేదా అన్నది కూడా మీరు అడిగారు. డెఫినెట్ గా we'll put an officer, will ensure that.
Sir, आपसे मेरी गुजारिश है, हर वार्ड में काउंसिलर काउंसिलर के साथ दो दो सौ लाइट आप इशू ऐलान।
సరే ఓకే చెప్తాను. Let me let me finish. చెర్లపల్లిలో కూడా మీరు అడిగారు. There also in Tarnaka junction లో we have issues అని మీరు చెప్పారు, నోట్ చేసుకున్నాము. That also we will get it rectified madam. Chandrayangutta graveyard సంబంధించి కూడా అడిగారు మీరు, cable still not purchase because of there are issues అని. That also we will immediately attend. So regarding new fittings we'll repairs ఎంతవరకు ఉన్నాయి నేను స్టాక్ పొజిషన్ తీసుకుని at least for Ramzan season will ensure that we will the sufficient lights are available in all the corporator divisions. Okay, thank you. Cable చెప్పాను sir.
Okay, let's take ten minutes break for tea.